సార్ సార్ మీరు ఇక్కడ ఉన్న విషయం పోలీసులకి తెలిసిపోయింది. లాయర్ మిమ్మల్ని ఇక్కడి నుంచి వెంటనే షిఫ్ట్ అయిపోమని చెప్పారు. త్వరగా.
లోకేష్, లోకేష్, అంజలికి ఒక ఫోన్ చేయి బాబు. పాపం తను రాత్రంతా నిద్రపోయిందో లేదో.
తను ఫోన్ అటెండ్ చేయట్లేదమ్మా.
సార్, ఇదే మీ బండి అన్న విషయం పోలీసులకు తెలుసు. అందుకే లాయర్ మిమ్మల్ని ఆ బండికి రమ్మన్నారు సార్. త్వరగా రండి, ఎక్కండి ఎక్కండి ఎక్కండి, అందరూ ఎక్కండి, కూర్చోండి, త్వరగా త్వరగా అందరూ ఎక్కి కూర్చోండి.
పేరు అంజలి, వయసు ఇరవై ఐదు, హైట్ ఫైవ్ పాయింట్ వన్. మీ అమ్మాయా?
అవును సార్.
మీరు కొంచెం బయట వెయిట్ చేయండి, నేను పిలుస్తాను.
సరే సార్.
రేయ్, దాన్ని తీసుకురండి.
ఈ అమ్మాయిని ఆ బండిలో షిఫ్ట్ చేయండి త్వరగా.
ఓకే, కమాన్ ఫాస్ట్, ఎక్కించండి.
మీ అన్నయ్య నీతో ఏదో మాట్లాడాలట. అన్ని ఏర్పాట్లు చేసి వచ్చాను నేను. ఇంకో పది నిమిషాల్లో నీతో మాట్లాడచ్చు. అన్నట్టు మీ అందరి ఫోన్ నెంబర్లు పోలీసులు తెలిసిపోయాయి. ఎలాగైనా ట్రేస్ అవుట్ చేస్తారు. మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేయండి. సార్, నేను కృష్ణమూర్తిని.
ఏదో ఒకటి చెయ్యమ్మా, అది నన్నే అడగాల.
లా మినిస్టర్ తమ్ముడు నాతోనే ఉన్నాడు సార్.
ఇక పెట్టేయండి ఫోను, తర్వాత మాట్లాడతాను.
ఫోన్ కట్ అవ్వలేదు. అన్నయ్య ఫోన్లో మాట్లాడితే మాత్రం మాట్లాడండి.
మనవాళ్లే సరిగ్గా లేరు.
సార్, మీ తమ్ముడు గారు లైన్లో ఉన్నారు.
హలో
అన్నయ్య, ఎలా ఉన్నావు?
నువ్వెలా ఉన్నావు?
నేను బానే ఉన్నాను. నిన్ను బాగా టార్చర్ పెడుతున్నారా?
అదంతా నేను చూసుకుంటాను. నువ్వు ఒక రెండు మూడేళ్లు ఈ సిటీ వదిలి వెళ్ళిపో. నువ్వు పోలీసులను చంపినందువల్ల నిన్ను ఎలాగైనా ఎన్కౌంటర్ చేయాలని పోలీసులంతా కలిసి డిసైడ్ అయ్యారు.
ఇవన్నీ చేసిన వాణ్ణి నేను చంపకుండా వదలను.
ఏయ్! నా మాట విను, పోలీసులు నిన్ను చంపేస్తారా.
ఏం చేస్తున్నావు శేషయ్య?
సార్ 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 నీళ్ళు సార్
ఇవ్వు ఇవ్వు.
తీసుకోండి.
వేరే ఎవడో లోపలికి వచ్చినట్టుగా ఉంది.
ఏమంటున్నారు మాజీ లా మినిస్టర్?
ఏమీ అనలేదు సార్.
దొంగ ముండా కొడుకులు. మీలాంటి వాళ్ళని ఈ రాష్ట్రానికి లా మినిస్టర్ని చేస్తే ఏమవుతుంది? రాష్ట్రం ఏమవుతుంది? నిన్ను అరెస్ట్ చేసినందుకు డిపార్ట్మెంటు, మీడియా అందరూ నన్ను హీరో అంటున్నారు. కానీ నిజమైన హీరో ఎవరో తెలుసా నీకు? నీ తమ్ముణ్ణి ఎత్తుకెళ్ళి బంధించి నీ మంత్రి పదవి పీకేసి నిన్ను జైలుకు పంపాడే వాడేరా నిజమైన హీరో.
రేయ్, ఫస్ట్ వాడిని చంపేసి ఆ తర్వాత నిన్ను చంపుతా. ఏయ్, అరవకుండా కూర్చో.
సార్ ఫోన్లో మీ వాయిస్ ఉన్నారంటే అనవసరంగా టెన్షన్ అవుతుంది. ప్లీజ్ సార్ ఇటు ఇవ్వండి సార్ ప్లీజ్.
పోలీసుల దగ్గర చేసిన తప్పుల్ని దాచిపెట్టలేరు. ఒకవేళ పోలీసులు పట్టించుకోకుండా ఉన్నారంటే ఇంకో పెద్ద తప్పు చేయించి పట్టుకుంటారని అర్థం. ఇది మీద గవర్నమెంట్ ఎప్పుడైనా మీకు జీతం బాకీ పెట్టిందా? నీకెంతమంది పిల్లలు? పర్వాలేదు చెప్పు.
ఇద్దరు సార్.
ఇలాంటి పనులు చేసే బదులు నీ పెళ్ళంతో అలాంటి పనులు చేయించచ్చుగా.
సార్
వీడి తమ్ముడు మనలాంటి పోలీసుల్ని నలుగురిని చంపాడు. లా కాలేజీలో ముగ్గురు స్టూడెంట్స్ని చంపాడు. వీడికి ఊడిగం చేస్తున్నావే, మరి ఇంకెలా నీతో మాట్లాడేది? ఇలాంటి వాళ్ళని తప్పు చేశాడని ఒక జడ్జి శిక్ష విధిస్తే ఇంకో జడ్జి వదిలిపెట్టేస్తున్నాడు. వీడికి ఇలాగే జరగాలి. ఇతన్ని షూట్ చేయబోయాడు, అందుకు నేనే వాడిని షూట్ చేశాను. పదండి, ఇందులో లాస్ట్ ఇన్కమింగ్ కాల్ ట్రేస్ చేయండి. శేషయ్యని హాస్పిటల్లో చేర్చండి. శేషయ్యని ఎవరూ మీట్ అవ్వకుండా చూడండి.
ఓకే.
మలయ్య, అన్ని కేసులు విచారించి పంపించండి.
సార్.
స్టేషన్లో ఎవరు ఉండకూడదు, పంపించండి అందరినీ.
సరే సార్, సరే సార్.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక లెవెల్ వరకు మనకు సహాయం చేయగలుగుతారంతే. నువ్వు ఇక్కడే తిరుగుతూ ఉంటే నిన్ను అరెస్ట్ చేస్తారు. అన్నయ్య చెప్పినట్టుగా నువ్వు ఫారెన్ వెళ్ళిపో. దానికి అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను.
దీన్ని కిడ్నాప్ చేశానన్న సంగతి వాడికి తెలిస్తే వాడు ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు. వాడిని ముక్కలు ముక్కలుగా నరికాకే అన్నయ్య చెప్పినట్టు చేసేది.
సార్ మీరు చెప్పిన స్పాట్కి మేము వచ్చేసాం సార్.
సార్ ఇక్కడ ఎక్కడి నుంచో రింగ్ అవుతుంది సార్. అంజలి!
అంజలి!
ఓంకార్ అంజలిని కిడ్నాప్ చేశాడు. నాకు తెలియాలనే నేను కట్టినట్టే కుక్క మెడలో మొబైల్ని కట్టాడు. అంటే వాడు నన్నే ఫాలో అవుతున్నాడు. నేనెక్కడైతే వాణ్ణి దాచానో అదే బిల్డింగ్లో అంజలిని కూడా వాడు దాచుంటాడు.
నువ్వెక్కడికి వెళ్ళినా సరే పోలీసులకి వెంటనే తెలిసిపోతుంది. రండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. కానీ ఈ అమ్మాయిని మనతో తీసుకెళ్తే ఖచ్చితంగా దొరికిపోతాం. దీన్ని ఇక్కడే చంపేసేయ్. ఓంకార్, ఇదిగో తీసుకో.
నో, వాడు నా చేతికి చిక్కేంత వరకు ఇది ప్రాణాలతోనే ఉండాలి.